ఇదిన్నరా మన రేవంతన్న మహిళా సంఘాలకు ఎన్నో చేస్తున్నాడు. అందులో ఇది కూడా ఉంది. చెప్పేదేదో పురాగ చెప్పరాదే. అదే అక్క, మహిళా సంఘాలకు విద్యార్థుల పోషకాహార బాధ్యత ఇస్తున్నాడు. నిజమా? ఎంత మంచి ముచ్చట చెప్పినవే. ఇన్నాళ్ళు చదువు సంధ్య లేదు, వంట తప్ప ఏం లేదు, మాకే ఉంటదిలే అనుకున్నా. అవునవును, ఎక్కడెక్కడెత్తున్నారు? ప్రభుత్వ గురుకులాలు, వసతి గృహాలు, ఇంకా ప్రభుత్వ బడులకు ఆహార పంపిణీ బాధ్యతను అప్పజెప్తున్నారు. మరి పెట్టుబడి? అది కూడా మహిళా సంఘాల ద్వారానే వస్తాయి. పప్పులు, కూరగాయలు, ఆహార పదార్థాలు అన్ని సరఫరా చేస్తారు. అయితే ఇక మహిళా సంఘాలదే రాజ్యం అన్నమాట. అవును అవును.